Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈనాడు సభ్య సమాజములో నా భారతదేశ ప్రజల మధ్య కొందరు దుష్టమోక తయారై భారతదేశ ప్రజలందరిలో ఉన్న ప్రేమను, అనురాగాలను అనేక రకాలుగా విషబీజాలు నాటుతూ రకరకాల పరిస్థితులను కలిగిస్తూ ఈనాడు దైవజనుల్ని దూషిస్తూ రకరకాలుగా మాట్లాడుతున్న కొందరు, అందరూ కాదు, కొందరిని మీ దృష్టికి తేవాలి. వీరికి ఎందు నిమిత్తమైన బుద్ధి చెప్పాలని ఈరోజు నాకు ముందున్న సహోదరులు, దైవ సేవకులు ఎంతోమంది మాట్లాడుతూ ఉన్నారు. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ దుష్టమోక ఎవరయ్యా అంటే కరుణాకరు సుగుణ, రాధా మనోహర దాసు, బోకర లలిత్ కుమార్. సత్య సముద్రులుగా ఉన్న దైవ సేవకులని అనేక రకాలుగా దూషణలతోనూ, మరి వారి వయసు తగ్గ మాటలు కాదు, బూతు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి దుష్టమోకని ఎంతైనా కానీ వీరి బుద్ధి చెప్పాల్సిన భారము, బాధ్యత మనకు ఉంది. గమనించండి, గుర్తించండి. ఈనాడు సభ్య సమాజంలో నా భారతదేశ ప్రజలు ఎంతోమంది క్రీస్తుకి దగ్గరగా ఉంటున్నారు. యేసు ప్రభు వారిని నమ్ముకుంటున్న ఆ నేపథ్యంలోనే యేసు క్రీస్తు వారి యొక్క నామము అన్ని జనుల మధ్య ఊరేగింపు చేస్తున్న ఆ యొక్క పరిస్థితులని తట్టుకోలేక ఈనాడు ఈ దుష్టమోక బయలుదేరి సత్య సముద్రులుగా ఉంటున్న వారిని ఎంతోమందిని మరి వారి మీద బురద చల్లాలని, నిందా ప్రచారం చేయాలని రకరకాలుగా దూషణలు దూషిస్తూ ఉన్నారు. ఇలాంటి వ్యక్తులకి బుద్ధి చెప్పే బాధ్యత మన మీద ఉన్నది. సత్య సముద్రులుగా ఉన్న వారందరూ కూడా గలమెత్తాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది. అయితే ఈరోజు ఒక వచనాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను, చూడండి. రెండవ సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఆరో వచనములో, మరి ఆనాడు మందసము జారి కింద పడుతున్నప్పుడు ఉజ్జా అనేవాడు చెయ్యి చాచి ఆ మందసమును పట్టుకున్నప్పుడు యెహోవా ఉగ్రత కోపము వాని మీద రగులుకున్న ఆ నేపథ్యములో వానిని అక్కడికక్కడే మొత్తినందున వాడు చచ్చిపోయెను. ఈనాడు ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, మరి బోకర లలిత్ కుమారు, తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపికులు, మరి దైవ సేవకుడు శాలేమానని దూషిస్తున్నప్పటికీ, ఇంకా సత్య సముద్రులుగా ఉన్న వారందరికీ వారందరినీ దూషిస్తున్నప్పటికీ వీరు ఎందుకు భగవంతుడు మౌనంగా ఉన్నాడు? యేసు ప్రభు వారు ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఆనాడు ఉజ్జా అనేవాడు మందసము జారి పడుతుంది అని చెయ్యి పట్టుకొని ఆ మందసమును కాపాడినప్పుడు ఉజ్జా మీద దేవుని కోపము ఎందుకు రగులుకుంది, ఎందుకు అని అడిగి అడిగినట్లయితే ఆనాడు దేవుని మహా ఉగ్రత మరి ఉజ్జా మీద రగులుకుంది. ఈనాడు ఈనాడు సత్య సంబంధులుగా ఉన్న వారి అందరినీ కూడా దూషిస్తున్నారు, సంఘములను దూషిస్తున్నారు, దూషణ మాటలు మాట్లాడుతున్నారు, రకరకాలైన పరిస్థితులని కలిగిస్తున్నారు. ఈనాడు సత్య సముద్రుల మీద బురద జల్లుతూ ఉన్నారు. ఎంతగా బురద జల్లుతున్నారు అంటే లేని వార్తని పుట్టిస్తూ ఉన్నారు. మరి అనేక రకాలుగా సత్య సముద్రులుగా ఉన్న వారందరినీ కూడా దూషణగా మాట్లాడుతూ ఉన్నారు. గమనించండి ప్రియా సహోదరి సహోదరులారా, ఈ దుష్టమోక మరి ఎందుకు ఇంతగా మాట్లాడుతున్నప్పటికీ దేవుడు ఎందుకు మౌనిగా ఉన్నాడు, ఎందుకు ఆయన మౌని అయిపోయాడు అనేది మనం చూసుకున్నట్లయితే, ఉజ్జా అనే వ్యక్తి మందసము జారి కింద పడుతున్నప్పుడు ఆయన చెయ్యి చాచి మందసమును పట్టుకున్నప్పుడు యెహోవా కోపము ఉజ్జా మీద ఎందుకు రగులుకుంది అనేది ఆలోచిస్తే, ఆనాడు దేవుడు ఎంతగా ఉగుడై ఉన్నాడో, ఆయన కోపమునకి ఎంతగా తాలుకోవాల్సిన ఎవడు కూడా ఆయన కోపమును తాలుకోలేడు, ఉండలేడు. యెహోవా చేతుల్లో పడటము, జీవం కలిగిన దేవుని చేతుల్లో పడటము భయంకరమును బహు కష్టకరముగా ఉన్నది. ఈనాడు గమనించండి, దృష్టించండి, గుర్తించండి. ఉజ్జా అనే వ్యక్తి మందసమును పట్టుకుంటేనే అక్కడికక్కడే యెహోవా వాణ్ణి మొత్తగా వాణ్ణి చంపివేసిన దాఖలాలు. ఈనాడు సత్య సముద్రులుగా ఉన్న వారందరినీ కూడా దూషిస్తున్నారు, దూషణ మాటలు విషబీజాలు నాటుతూ ఉన్నారు. మరి మత ప్రచారాలను, మత కల్లోహాలను, మరి article twenty five, article twenty six, article twenty seven, article twenty eight ప్రకారముగా మత స్వేచ్ఛ, మత స్వాతంత్ర హక్కులు ఉన్నప్పటికీ ఈనాడు ఈ యొక్క దుష్టమోక బయలుదేరి అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. వీరిని ఎందుకు దేవుడు మౌనంగా ఉన్నాడు, వీరిని ఎందుకు ఏమి చేయలేకపోతున్నాడనే ఒక ప్రశ్న అందరిలో ఉంటుంది, అందరిలో కలుగుతుంది. ఆ ప్రశ్నే గత కాలాలలో మనకు కూడా వస్తుంది. ఎందుకంటే గమనించండి, మన మధ్య కలుగుతున్న పరిస్థితులు బట్టి మనము వెంటనే తీర్పు తీరుస్తూ ఉంటాం. మరి వారు ఆ వంతున దూషిస్తున్నారు, ఆ వంతున రకరకాలుగా మాట్లాడుతున్నారు, సత్య సముద్రులుగా ఉంటున్న వారిని దూషణగా అనేక రకాలుగా మాట్లాడుతున్నారు, లేని వాటిని నిందా ప్రచారము చేస్తున్నారు. మరి చేస్తున్నప్పటికీ ఎందుకు దేవుడు మౌనిగా ఉంటున్నాడు? ఆ ఛాన్సే నాకిస్తే అక్కడికక్కడే వారిని సంపముని అడిగేవాడిని అని చాలామందిలో ఈ ప్రశ్న ఉంటుంది.
కానీ ప్రియ సహోదరి సహోదరులారా, మరి పాత నిబంధన కాలాలలో, పాత నిబంధనలో ఉజ్జా అనేవాడు నాగోరు కళ్ళెము దగ్గరికి వచ్చేటప్పటికి ఎడ్లకి కాలు జారిన ఆ యొక్క నేపథ్యములో దేవుని మందసము కింద పడుకున్నట్లుగా మరి ఉజ్జా అనేవాడు పట్టుకున్నప్పటికీ మందసము పట్టుకుని ఆ యొక్క కారణాన్ని బట్టి ఉజ్జా అనేవాడిని అక్కడికక్కడే చంపేశాడు. ఈనాడు అక్కడక్కడ మనము మన మనతో కూడా మాట్లాడుతూ ఉంటారు, అక్కడక్కడ వితండ వాదం చేస్తూ ఉంటారు. దేవునికి సువార్త ప్రకటిస్తున్న ప్రకటించిపోయేటప్పుడు కూడా మరి వారి వెనక పోగా దేవుని మీద తిరగబడుతూ ఉంటారు. మాకు చెప్పొచ్చావలే, మాకు తెలుసులే, నువ్వేంది చెప్పేది మాకు అని అక్కడక్కడ తునీకరిస్తూ ఉంటారు. దేవుని మాటని పెడచెవిన పెడుతూ ఉంటారు. అప్పుడు అనిపిస్తుంది, దేవా ఇలాంటి వ్యక్తులకి నేను ఎందుకు ప్రకటించాలి, ఇలాంటి వ్యక్తులకి నేను చెప్పినా కూడా వీరు మారట్లేదే, వీరు మారు మనసు పొందట్లేదే, ఇలాంటి వ్యక్తులకి చెప్పడం కంటే ఇంకా ఎవరికైనా చెబితే బాగుండేమో అనిపిస్తుంది. కానీ లేఖనాలని పరిశీలిస్తే దేవుని మనసు, దేవుని యొక్క హృదయము ఎంత విశాలమైనదో. ఆనాడు ఉజ్జా చెయ్యి పట్టి మందసము చెయ్యి చాచి మందసమును పట్టుకున్నప్పుడు ఉజ్జాని దేవుడు మొత్తినందున అక్కడక్కడే చచ్చిపోయాడు. కానీ ఈరోజు ఉజ్జా కంటే అనేక దుష్టమోకాలు ఈనాడు ఉజ్జా లాంటి వారు ఎంతోమంది ఉన్నప్పటికీ మరి వారిని ఎందుకు దేవుడు అంతగా వారిని మరి బ్రతికిస్తున్నాడు? ఆయన ఒక మాట మాట్లాడితే సరిపోద్ది కదా, సరిపోతుంది కదా. ఇన్ని మీటింగ్లు ఎందుకు, ఇన్ని చర్చీలు ఎందుకు, ఇంతమంది ప్రజలు ఎందుకు, అహోరాత్రులు ఎందుకు మొరపెట్టాలి? ఉపవాసాలు ప్రకటించుకొని నా ప్రజలని, నా భారతదేశ ప్రజలని దర్శించండి, నా బ బంధువులను మార్చండి, రక్త సంబంధికులను మార్చండి అని మొరపెట్టాల్సిన అవసరం ఏ ఏమై ఉంది, ఎందుకు ఉంది అని మనం కొద్దిగా ఆలోచిస్తే గత కాలాలలో, గత రోజుల్లో మన జీవితం కూడా అలాగనే ఉంది. రెండో పేతురు పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఆయన ఎవరు నశించటము ఆయనకిష్టము లేదు, అందరూ మారు మనసు పొందాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. సంఘములో ఉన్న వ్యక్తులు కూడా మారు మనసు పొందాలని, సంఘానికి వెలపటం ఉన్నవారు కూడా మారు మనసు పొందాలని. ఆనాడు ఉజ్జా అనేవాడు చెయ్యి చాచి మందసము పట్టుకుంటే ఈనాడు ఉజ్జాలు అనేక రకాలుగా సత్య సముద్రులని దూషిస్తూ ఉన్నారు. సత్య సముద్రులుగా ఉన్న వారి మీద లేని ప్రచారము చేస్తూ ఉన్నారు. ఈనాడు మరి రకరకాలుగా దూషణ మాటలు వింటున్నాం. రకరకాలుగా సత్య సముద్రులని దూషిస్తూ నోరుకు వచ్చినట్లుగా నీచమైన మాటలు మాట్లాడుతున్న వారిని మనం చూస్తున్నాం. అయినా ఎందుకు వీరిని బతకనిస్తున్నాడు దేవుడు అనిపిస్తుంది. కొన్ని కొన్ని సందర్భాలలో వారికి ఎందుకు దేవా తీర్పు తీర్చకుండా ఉన్నావు అనిపించింది. కానీ లేఖనాలని, దేవుని మనస్సుని గనక మనము చూడగలిగితే ఆయన కరుణామయుడు, ఆయన విశాలమైన హృదయం. ఒకప్పుడు మన పట్ల కూడా ఆయన అలాగనే ఉన్నట్లయితే ఈరోజు మనము యేసు ప్రభు దగ్గరికి ఉండేవారిమి కాదు. ఈరోజు యేసు ప్రభు దగ్గరకి వచ్చేవారిమి కాదు. ఒకప్పుడు నా మటుకు నేను మరి ఒక కులానికి, ఒక వర్గానికి, ఒక జాతి దేవుడు, ఒక విదేశీ దేవుడు అని నేను పచ్చిగా ఈరోజు బలిపీఠం మీద నుండి సాక్ష్యం ఇస్తున్నాను. పచ్చిగా మాట్లాడాను. ఒకప్పుడు ఒక వర్గానికి, ఒక జాతికి సంబంధించిన వాడు యేసు ప్రభు వారు. మా దేవతలు తన తన మా భారతదేశ సాంప్రదాయ ప్రకారముగా ఇంతమంది దేవతలు ఉన్నారు, ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల ముప్పై మూడు దేవతలు ఉన్నాయి అని ఆనాడు నేను మరి మూఢత్వముతోనూ మూఢ ఆచారముతోనూ నేను పట్టిన దానికి మూడే కాళ్ళు అని ఆనాడు క్రీస్తుకి వెలపటం ఉన్నప్పుడు నా స్థితి కూడా అలాగనే ఉంది. మరి కరుణామయుడు, కరుణ కలిగిన ఆ దేవుడు, ఆ భగవంతుడు ఈ రీతిగా విశాలమైన ఆయన మనసు, ఆయన హృదయము నా వద్ద, నా హృదయ మనోనేత్రాలు వెలిగించిన నేపథ్యంలోనే ఈనాడు ఎంతోమంది దీపాలని, జీవితాలని మార్చేందుకు విలువలేని మీ జీవితానికి విలువైన పాత్రగా బలిపీఠం మీదకి అర్హత లేదు. ఎందు వెతికినా, ఎందు ఏ కోశాను చూసినా నా నీతికి ఆధారము క్రీస్తు యేసు రక్తమును బట్టి మాత్రమే కానీ నా యొక్క నీతి కాదు. ఈనాడు ఇలాంటి వ్యక్తులను చూసినప్పుడు మనము కూడా అనుకుంటాము, వీరికి ఎందుకు తీర్పు తీర్చట్లేదు. నాగోరు కళ్ళెము దగ్గర ఎద్దులకి కాలు జారితే ఉజ్జా అనే వ్యక్తి మందసం పట్టుకుంటే అక్కడికక్కడే అతన్ని చంపివేశాడు కదా. మరి ఈరోజు సత్యసంబంధులుగా ఉన్నవారిని సంఘముల మీద దాడి చేస్తున్నారు, సువార్తని అడ్డగిస్తున్నారు. మరి article twenty five, article twenty six, article twenty seven, article twenty eight ప్రకారముగా మత స్వేచ్ఛ భారతదేశ రాజ్యాంగంలో ఉన్న హక్కులను ఉల్లంఘిస్తున్న వారు ఇలాగా ఉంటూ ఇలాగ బతుకుతూ ఉంటే వారిని ఎందుకు ప్రభువా వారితో మాట్లాడవు అనని అడిగితే నాకు ఒక మరి దేవుని మనసు, ఆయన హృదయము నాకు తెలియజేసింది ఏంటయ్యా అంటే, రెండో పేతురు పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఆయన అంతటందరూ కూడా మారు మనసు పొందాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడట. ఆయన ఎదురు చూడకపోతే ఈరోజు నీవు నేను ఉండేవాళ్ళం కాదు. గమనించి గుర్తించి ఇలాంటి మూర్ఖులకి మరి వారి మనోనేత్రాలు వెలిగించబడినట్లుగాను మనము ఇక నుంచి ప్రభు సన్నిధానానికి చేరేంత వరకు కూడా మనము మొరపెట్టాలి. మొరపెట్టాల్సిన బాధ్యత అవసరతలు మనకు ఉన్నవి. అది మన యొక్క దేవుడిచ్చిన అధికారము. దేవుని ప్రజలుగా, దేవుని బిడ్డలుగా దేవుడు మనకిచ్చిన బహుమానం ఏందయ్యా అంటే ఈ లోకములో ఇతరుల కోసము మొరపెట్టుటే. ఆ మొర అనేది నిశ్చయముగా ఒక రోజున ఆయన చెంతకు చేరిద్ది. మనం ఎలాగైతే క్రీస్తు యేసు రక్తములో కడగబడ్డామో అలాగనే ఈనాడు కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బోకర లలిత కుమారు, ఇంకా సంఘములో ఉన్నవారు కొందరు మరి సరిగ్గా సంపూర్ణతలోకి రాలేదు. వారి నిమిత్తం కూడా ఆయన రాక ఆలస్యమవుతుంది. గమనించి గుర్తించి ఇకనైనా మారండి, మారు మనసు పొందండి. ఇలాంటి వ్యక్తులకి కనులు వెలిగించాలి, ఇలాంటి వ్యక్తులకి బుద్ధి చెప్పాలి. Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వీరి కనులు మనోనేత్రాలు వెలిగించునుగాక. మనతో మాట్లాడిన దేవుడు, మనల్ని వెలిగించిన దేవుడు వారి మనోనేత్రాలు కూడా వెలిగించునుగాక. ఆమేన్.